ఎన్నో అంచనాల నడుమ తెరకెక్కుతున్న Tollywood legendary hero megastar Chiranjeevi గారి సినిమా vishwambhara ఈ సంక్రాంతికి వస్తుందని చాలామంది అనుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమా వాయిదా పడిన విషయం విదితమే. ఇకపోతే ఈ సినిమాని మేలో రిలీజ్ చేస్తారని చాలా రోజుల నుంచి చాలా రకాలుగా చాలా వార్తలు అయితే వచ్చాయి. కానీ అది జరగలేదు. తొందరలోనే అఫీషియల్ తేదీని ప్రకటించనున్నారట. ఈ సినిమా VFX చాలా వర్క్ ఉందని తెలుస్తోంది. ఇటీవలే దసరా సందర్భంగా ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన ఒక టీజర్ అయితే హైలైట్ లెవెల్లో అదిరిపోయిన విషయం తెలిసిందే. నెగిటివ్ ఫీడ్బ్యాక్లు ఎక్కువ వచ్చాయి. పిల్లల సినిమా ఉందంటూ చాలామంది హేళన చేశారు. దీంతో చాలామంది ఈ సినిమా చూసి ఆశ్చర్యం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. వారందరి గురించి తాజాగా ఈ సినిమా దర్శకులు వశిష్ఠ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారితో సినిమా అంటే ఏ రేంజ్లో ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఒక టీజర్తోనే మీరు సినిమాని అంచనా వేయడం తప్పు. vishwambhara సినిమాపై తప్పుగా మాట్లాడితే వాళ్ళకు ఒకటే చెప్తా నేను, సినిమా చూసి మీరే సలాం కొడతారు ఆ రోజు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ వశిష్ఠ గారు. పరిస్థితి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు ఈ సినిమాని మొదటి సంక్రాంతి రిలీజ్ చేస్తారనుకున్న వాయిదా పడింది. మరోవైపు మే 9వ తేదీన ఈ సినిమా వస్తుందంటూ కొన్ని రకాల వార్తలు నెట్టింట్లో వైరల్ అయిన విషయం తెలిసిందే. కానీ ఈ మూవీ మేకర్స్ ఇప్పటివరకు ఈ సినిమా విడుదల తేదీని అఫీషియల్గా ప్రకటించలేదనే విషయం మనకందరికీ తెలిసిందే.